హుస్నాబాద్లో ప్రజాపాలన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు సున్నా రెండు నాలుగుకి సంబంధించి సమాచార పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారథి కళయాత్ర వాహనాలను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ రోజు నుండి డిసెంబర్ ఏడు వరకు గ్రామ గ్రామాన గత సంవత్సర కాలంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో చేపట్టిన కార్యక్రమాలపై అవగాహన కల్పించనున్న సాంస్కృతిక కళా బృందం. మంత్రి పొన్నం ప్రభాకర్. సంవత్సర కాలంగా ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను గ్రామ గ్రామాన ప్రచారం చేయడానికి సమాచార తెలంగాణ ప్రభుత్వం పక్షాన ముప్పై మూడు జిల్లాలలో ఇలాంటి వాహనాల ద్వారా ప్రజలలో అవగాహన కల్పిస్తుంది. ఈరోజు హుస్నాబాద్లో ప్రారంభించుకోవడం జరిగింది. హుస్నాబాద్ ప్రాంత కళాకారులు కూడా చారిత్రాత్మక చరిత్రలో ఉన్నారు. ప్రజలందరికీ చైతన్యం కలిగేలా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నూట పది కోట్ల మంది ప్రయాణం మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు విలువైన ఉచిత ప్రయాణం చేశారు. రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలుకి గ్యాస్, ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నాం. పది సంవత్సరాల తరువాత నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచుకున్నాం. Young India Sports University, Young India Skill యూనివర్సిటీలను ప్రారంభిస్తుంది. ప్రజాపాలన ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అవగాహన కల్పించాలి. అణిచివేత లేదు, నియంతృత్వం లేదు, స్వేచ్ఛ ఉంది. ఎమ్మెల్యేలు మంత్రులను ఎవరినైనా కలవవచ్చా? మీ నిరసనలు తెలపవచ్చు, ఎవరినైనా కలవవచ్చు. ఇందిరమ్మ జయంతి సందర్భంగా ప్రారంభిస్తున్న ఈ కార్యక్రమం గ్రామాల్లో అందరికీ విస్తృతంగా ఆవాహన కల్పించాలి.
ఊరు ఊరు ప్రదర్శన జరుగుతుంది. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు.
ఇంకా వెనకకు రా.
ఊరు ఊరు ప్రదర్శన జరుగుతుంది. ప్రజాపాలన ప్రజా ఉత్సవాలు.
వెనకగానే దప్పుకోతే వెనకగానే వెనక జరగండి, వాళ్ళు కనబడతలేరు.
ఊరు ఊరు ప్రదర్శన జరుగుతుంది. ప్రజాపాలన ప్రజా
హుస్నాబాద్ కేంద్రంలో సమాచార పౌర సంబంధ శాఖ తెలంగాణ ప్రభుత్వం పక్షాన సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని గ్రామ గ్రామాన ప్రచారం చేయడానికి ముప్పై మూడు జిల్లాల్లో ఇటువంటి సమాచార శాఖ ప్రచార రథాల్లో భాగంగా ఈరోజు హుస్నాబాద్లో గౌరవనీయులైనటువంటి
ఇంత ముందు రండి.
సెట్విన్ చైర్మన్ గారు గిరిధర్ రెడ్డి గారు, ఎన్సిఐ ఈరోజు హుస్నాబాద్ లైబ్రరీ చైర్మన్ గారు, మిగతా నాయకులు, హుస్నాబాద్ ప్రాంత కళాకారులందరూ కూడా ఒక చారిత్రాత్మకంగా అనేక ఉద్యమాల్లో కావచ్చు, చరిత్రలో కూడా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం అంతా కూడా ప్రజలను చేత ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగే విధంగా ఈరోజు మహిళలకు అందిస్తున్నటువంటి ఉచిత బస్సు సౌకర్యం కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల విలువైన ప్రయాణాన్ని ఉచితంగా పొందిన అంశం కావచ్చు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును దాదాపు డెబ్బై ఎనిమిది శాతం గ్రామస్తులు తెలంగాణ వ్యాప్తంగా ఉపయోగించుకుంటున్న అంశం కావచ్చు. ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కావచ్చు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్యక్రమం కావచ్చు. మొన్ననే రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉంటున్నటువంటి ఏడు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు పది సంవత్సరాల తర్వాత నలభై శాతం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం కావచ్చు. ఇలా అనేక రకాలుగా కొత్తగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మొదటి సంవత్సరంలోనే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో కూడా మిగిలిన కార్యక్రమాలు చేస్తామనే మాటను గ్రామాల్లో చెబుతూ ప్రజలందరికీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అన్నిటికంటే ఎక్కువగా అణిచివేత లేదు, నియంతృత్వం లేదు, వాక్ స్వాతంత్రం ఉంది. ప్రభుత్వ విధానాలను నిరసన చెప్పచ్చు. ప్రభుత్వం ఒకవేళ ఏదైనా ఆలోచన కలిగించాలంటే ప్రభుత్వానికి చెప్తే వినడానికి మంత్రులు అందుబాటులో ఉన్నారు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారు. గతంలో ఎవరైనా కలవాలంటే కూడా కలిసే పరిస్థితి లేకుండా ఉండే ఇలా పరిస్థితులు మార్పు వచ్చింది. కాబట్టి ఈ ప్రజాపాలన డెమోక్రటిక్ సిస్టమ్ ఏ విధంగా జరుగుతూ ఉందో ఇలా ఇందిరమ్మ జయంతి, ఉక్కు మహిళ ఇందిరమ్మ జయంతి సందర్భంగా ప్రారంభించుకుంటున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామాల్లో మరి వీళ్ళందరికీ స్వాగతం చెప్పి అన్ని రకాల కార్యక్రమాల గురించి విని ఇంకా మీకు ఏదైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా అందరూ కలవాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ ఈ కళాకారులందరూ నా శుభాకాంక్షలు. ఈ ప్రాంతం అంతా కూడా అంతా కార్యక్రమాన్ని బాగా చేయాలని కోరుతూ నాకు తెలుసులే కార్యక్రమంలో అందరికి శుభం జరగాలని కోరుతూ నమస్కారం.